బుద్ధుడు ఉన్నాడు. అలాగే అమ్మమ్మ తాతయ్య వ్యవసాయం చేస్తున్నారు.
Lighten up, take me on your magic river.
ameenpur చెరువు ఇది. చెరువులో చేపలు ఉంటాయి, చూద్దాం పదండి. ఆ చెరువులో
Tell me all your dreams align.
మోపు చెరువే కనిపిస్తుంది.
ఇక్కడ చెరువుకి స్టెప్స్ కూడా.
Sign me up.
Hello అందరికీ నమస్కారం, welcome to my YouTube channel. ఇప్పుడు మనం ఈరోజు ameenpur చెరువు, అలాగే పంచతత్వ పార్క్ ఉంది ameenpur చెరువు దగ్గర. అలాగే ఇక్కడ ఒక చిన్న చెరువు ఉంది చూడండి.
తంబి చెరువు, తంబి చెరువు మళ్ళీ తలకాయ ఎక్కువసేపు ఉంటే అన్న
చూడండి ameenpur ఏరియాలో మర్రిగూడెం అనే లొకేషన్ లో తంబి చెరువు అనే చిన్న చెరువు ఉంది, చాలా బాగుంది. మార్నింగ్ వైబు, పొద్దు పొద్దున్నే వాకింగ్ కి ఈ లేలేత సూర్యకిరణాలు మన శరీరాన్ని తాకుతూ అలాగే ఈ చెరువు మీద ఆ సూర్యకిరణాలు పడుతుంటే చాలా బాగుంది.
చల్లని వాతావరణానికి
చూడండి సన్ రైజ్ వచ్చింది తంబి చెరువు. ఇది శివాలయం గుట్ట రోడ్డు కొంచెం ముందుకు వస్తే గోశాల, శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి గోశాల.
స్వామి కోసం
ఒక రోజు వచ్చి లోపల గోశాలలో ఎక్స్ప్లోర్ చేద్దాం, చాలా బాగుంది. పేద ప్రజల కోసం ప్రభుత్వం వారు నిర్మించిన డబల్ బెడ్రూమ్స్ చాలా హైజీనిక్ గా ఉంది.
నిర్మించిన నిర్మించిన అలానే అలాగనే దాదాపు
పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫ్లాట్లు
కుటుంబాలు కోసం నిర్మించిన గవర్నమెంట్ పేద ప్రజల కోసం ఇచ్చిన ఇల్లులు అలాగనే
చూడండి. Two B H K dignity housing colony Ameenpur.
ఇవన్నీ రీస్టార్ట్
ఇవి కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి.
రీస్టార్ట్ మళ్ళా ఇంకా అలాట్మెంట్ అలాట్మెంట్ కోసం వెయిటింగ్ కోసం ఉన్నాయి.
భవిష్యత్తులో ఇవి పేద ప్రజలకు అలాట్మెంట్ చేయబోతున్నారు.
అలాట్మెంట్ కోసం వెయిటింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు. అదే నేనేమంటానంటే అవకల
చూడండి, ఇదే ameenpur housing colony.
Allotment అయిన డబుల్ బెడ్రూమ్లు
మనం ameenpur చెరువుకు వెళ్తున్నాం.
మెల్లగా మెల్లగా మెల్లగా
బీరంగూడ కృష్ణారెడ్డిపేట నుంచి లోపలికి వస్తే ఈ రోడ్డు ameenpur చెరువుకి వెళ్తుంది.
అలా
Hyderabad విస్తరిస్తూ ఉంది. విస్తరణలో భాగంగా ఒకప్పుడు కొంచెం అడవిలాగా ఉండే ఈ ameenpur ఏరియా ఇప్పుడు ఇప్పుడు పబ్లిక్ తో జనసందోహంగా మారింది.
ఒక విలేజ్
రేట్లు, రియల్ ఎస్టేట్ అంతా పెరిగిపోయింది. తెలంగాణ మనకి తెలంగాణలో Hyderabad ముఖ్యంగా చెరువులు గుట్టలతో చెరువులు గుట్టలు ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఎటు చూసినా గుట్టలే, చెరువులే, గుట్టలు, కొండలు. ఇది ameenpur చెరువు ఏరియా. చూడండి, ameenpur చెరువు దగ్గరకు వచ్చేసాము. చూడండి, ameenpur చెరువు చాలా బాగుంది. ఇప్పుడు మనం ameenpur చెరువుకి వచ్చాము. చూడండి, ఇదే ameenpur చెరువు. చాలా ప్లెజెంట్ గా ఉంది వాతావరణం. లోపల చేపలు చాలా బాగున్నాయి. చూడండి ameenpur చెరువు ఇదే. అలాగే చెట్టు, కట్టమైసమ్మ దేవాలయము, అలాగే వాకింగ్ చేసుకోవడానికి వాకింగ్ ఏరియా కూడా ఉంది అక్కడ. మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం, చాలా బాగుంది.
చూడండి, చాలా బాగుంది వాతావరణం, చాలా ఆహ్లాదకరంగా ఉంది. చెరువులో చేపలు ఉంటాయి, చూద్దాం పదండి. అలాగే బాబా టెంపుల్ ఉంది. ఎన్ని ఫీట్లు ఉంటాయి?
మూడు మూడు ఫీట్ల దాకా ఉన్నాయి. మూడు ఫీట్లు, నాలుగు ఆరు ఏడు ఎక్కువ ఉంటాయి.
వామ్మో, త్రీ ఫీట్సా?
ఇందాక ఇందాక మరి ఇంత ఉంది.
దగ్గర దగ్గర కట్టమైసమ్మ దేవాలయము. అలాగే ఇక్కడ శంకు పెట్టారు, చాలా బాగుంది. పొద్దున్నే మార్నింగ్ వస్తే. అలాగే పిల్లలు ఆడుకోవడానికి, జిమ్ చేయడానికి పార్క్ కూడా ఉంది.
అంటారా దాన్ని
చెరువులో ఎక్సర్సైజ్ కూడా ఉంది, ఇలా తిప్పుకుంటా ఉండొచ్చు.
అవి స్టీరింగ్ చెరుకు చెరుకు పాల మిషన్ ఉన్నట్టుంది.
చెప్పు చెరువు గురించి, చెరువు యొక్క
కనుమేర మోపు చెరువే కనిపిస్తుంది కానీ ఎక్కడ కూడా ఇల్లు అనేది కనపడట్లేదు. ఇది ఒక విలేజ్ కల్చరు, చేపలు పట్టే వాళ్ళ ఇలాంటి చెరువు
చూడండి. ఇక్కడ చెరువులో చేపలు వేటాడుతున్నారు అక్కడ చివర.
ఎనికిరా అబ్బా. ఇదిగో
ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంది. అలాగే చెరువు గట్టు పక్కనే వాకింగ్ ఏరియా కూడా ఉంది. అలాగే పక్కనే టెంపుల్. ఇప్పుడు మీరు చూస్తుంది కనకదుర్గమ్మ టెంపుల్. ఇక్కడ చెరువుకి స్టెప్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈత చెట్టు, ఈత కళ్ళు. ఈ వాకింగ్ రోడ్ లో కట్టమైసమ్మ టెంపుల్ కూడా ఉంది, చెరువు గట్టును ఆనుకొని. చాలా బాగుంది, బ్యూటిఫుల్ వైఫ్, ఒక అందమైన అనుభవం.
ఈ పూలు పూలు కొద్దినాయి.
అలాగే ఇక్కడ వాకింగ్ ఏరియాలో పూల పార్క్ కూడా ఉంది చూడండి, పూలు చాలా బాగున్నాయి.
వాకింగ్ వాకర్స్ కు మంచి మైండ్ రిలీఫ్ కోసం ameenpur చెరువు యొక్క అందాలు చూడండి ఎలా ఉన్నాయో. ఒక్కసారి ఇది చెరువా లేకపోతే ఒక నది టైపు కనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం మార్నింగ్ పూట వచ్చి ఒక వన్ అవర్ సేపు రిలాక్స్ అయిపోతే మనిషికి బాడీ మొత్తం రీ ఫ్రీ అయిపోతుంది. ఈ ameenpur చేసుకున్న అదృష్టము, అలాగనే ఇక్కడ ఉంటున్న ప్రజలకు ఇది ఒక వరం లెక్క అనుకోవాలి.
సిటీ నడిమధ్యలో సిటీ నడి మధ్యలో ఉన్నటువంటి ఈ సరస్సు, ఈ చెరువు ఒక నది లెక్క మనకు కనిపిస్తుంది.
చిన్న చిన్న గుట్టలు, చెరువు చాలా బాగుంది. చూడండి ఎమ్మెల్యే కొండలు, కొండల మీద కొండలు ఉన్నాయి. చెరువు గట్టున ఆనుకుని ఉంది ఈ ప్లేస్. ఎమ్మెల్యే కొండలు చాలా బాగుంది. ఇప్పుడు మనం పంచతత్వ పార్క్ వెళ్తున్నాం. ఈ ameenpur చెరువు కుండా ఇట్లా లెఫ్ట్ సైడ్ వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటది. జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. బాగుంటుంది పార్క్, చాలా బాగుంటుంది. పదండి.
Lighten up, take me on your magic river.
చూడండి, ఇదే పంచతత్వ పార్కు. పంచతత్వాలు ఉంటాయి అనుకుంటా లోపల. Temple కూడా ఉంది, చూద్దాం పదండి.
Tell me all your dreams align.
ఇదే పార్క్ లోపల చూడండి, Walking area కూడా ఉంది. గార్డెనింగ్ అయితే చాలా బాగుంటుంది.
Sign me up and tell me about the people who were trying to feel alive.
పిల్లలు ఆడుకోవటానికి play ground.
Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away.
ఇక్కడ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. చూడండి, ఆ డిజైనింగ్ అయితే చాలా బాగుంది. ఇట్లా ద్వారము చాలా బాగుంది.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align.
చూడండి, ఇక్కడ వ్యవసాయం చేయడానికి ఎద్దులు, ఆ నాగలి పట్టుకొని
నాగలి అంటారు దాన్ని. తోటి విత్తనం వేస్తున్న అమ్మమ్మ, నాన్న, తాతయ్యలు.
తాతయ్య ఇక్కడ నాగలి పట్టుకొని వ్యవసాయం చేస్తున్నారు. చూడండి, బుద్ధుడిని బుద్ధుడిని పెట్టారు ఇక్కడ. బుద్ధుడు.
చిన్న ఇచ్చిపోయినాడు అక్కకు.
వాతావరణం అయితే చాలా బాగుంది.
If you need to cry,
సరే సరే.
just come share my
చూసారా, ఇదే పంచతత్వ పార్కు. ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు. అలాగే అమ్మమ్మ తాతయ్య వ్యవసాయం చేస్తున్నారు నాగలి పట్టుకొని. గార్డెనింగ్ చాలా బాగుంది. అలాగే చుట్టూ వాకింగ్ చేయడానికి సర్కిల్ లాగా ఉంది. మార్నింగ్ టైంలో చాలా బాగుంటుంది. ఈ పంచతత్వ పార్కు ameenpur చెరువుకు దగ్గరలో ఒక వన్ కిలోమీటర్ దగ్గరలో ఉంది. చాలా ప్లెజెంట్ గా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. మార్నింగ్ మనం కాసేపు వాకింగ్ చేస్తే డి విటమిన్ కూడా వస్తుంది.
అలాగే ఈ పార్క్ ని అటాచ్మెంట్ గా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. టెంపుల్ కి వెళ్దాం పదండి. చూడండి, ఈ పార్కులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది.
ఇందా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే హైప్ అనే బటన్ ఉంటుంది వీడియో కింద, హైప్ చేయండి, మరింత మందికి చేరువవుతుంది. ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.